కీబో కుటుంబ సభ్యులు చిన్న విషయాన్ని గమనించండి. మనకి రావాల్సిన గుడ్ న్యూస్ వస్తుందండి. బండి విషయంలో డాడీ గారు మనకి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం. మనకి మంచి క్లారిటీ ఇచ్చారండి కీబో కుటుంబ సభ్యులు. ప్రతి ఒక్కరు కూడా డాడీ గారు వాయిస్లు వచ్చినాయండి, గ్రూపుల్లో వచ్చినాయి, ఒకసారి చూడండి. ఓకేనండి. డాడీ గారి వాయిస్లు వచ్చినాయి. డాడీ గారు మంచి గుడ్ న్యూస్ చెప్పారండి మనకి. బండి రేటు కూడా అనౌన్స్మెంట్ చేశారు. మన బండి కాస్ట్ వచ్చి రెండు లక్షల యాభై వేల రూపాయలు అండి బండి. అంటే వెయ్యి తగ్గుతుంది అందులో, రెండు లక్షల యాభై వేల రూపాయలు. ఓకేనండి. ఆ బండిలో ఈ ఇప్పుడు నుంచి ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళకి యాభై వేల రూపాయలు కన్సెషన్ అండి, అంటే ఆఫరు. అంటే మన బండి రెండు లక్షల రూపాయలు పడుతుందండి. వెయ్యి తక్కువ రెండు లక్షలు మన బండి అండి. ఓకేనండి. అందులో ఇరవై వేల రూపాయలు శాలబుల్ కాయిన్స్ తీసుకుంటున్నారండి. ఇరవై వేల రూపాయలు శాలబుల్ కాయిన్స్ తీసుకుంటున్నారు. అంటే మనం ఆయనకి చెల్లించే బండి కాస్టు లక్ష ఎనభై వేలు. ఓకేనండి, లక్ష ఎనభై వేలు గుర్తుపెట్టుకోండి. అంటే ఇరవై వేల రూపాయలు కాయిన్స్ అంటే మరి ఏ రకంగా వెళ్తుందో బీసీటీ అనేది మీరు ఒకసారి ఊహించండి. చాలా బాగా జరుగుతుందండి ట్రేడింగు. కాయిన్స్ కూడా కొనుక్కునే వాళ్ళు చాలామంది ఉంటారు, చాలామంది. ఇప్పుడు బండి అవసరం అన్లిమిటెడ్. అన్లిమిటెడ్ అంటే ఏంటి, రోజు గట్టిగా తిరిగితే వంద కిలోమీటర్లు తిరుగుతాం, కానీ మూడు వందల కిలోమీటర్లు తిరిగేయచ్చు. ఇప్పుడు ఎలక్ట్రికల్ బళ్ళు చాలా బళ్ళు వచ్చినాయి. ఆ బళ్ళలో కూడా ఒక్కో బండి రేటు దగ్గర దగ్గర లక్ష నుంచి లక్ష యాభై వేలు, రెండు లక్షల వరకు బళ్ళు ఉన్నాయండి. కానీ అందులో ఏ బండి కూడా పర్ఫెక్ట్గా వచ్చే మైలేజ్ బళ్ళు ఏమీ లేవు. పర్ఫెక్ట్గా వచ్చే మైలేజ్ బళ్ళు కూడా ఏమీ లేవు. ఓకేనండి. మన బండి, మన బీవీ బీవీహెచ్ బండి రెండు వందల కిలోమీటర్లు పక్క, మీరు ఎలా తోలుకున్నా రెండు వందల కిలోమీటర్లు పక్క అని ఆయన చెప్పారండి. మీరు ఎలాగైనా తోలుకోండి, బండి రెండు వందల కిలోమీటర్లు పక్క. అంటే వంద కిలోమీటర్లు మీకు ఎక్స్ట్రా ఇస్తున్నాను, అంటే మూడు వందల కిలోమీటర్ల పైన వస్తుంది మన బండి. ఓకేనండి, అది గమనించండి. అంటే నేను ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసాం, మన బండి గుడ్ న్యూస్ కూడా మన బయటకు వచ్చింది కాబట్టి కాయిన్స్ గుర్తుపెట్టుకోండి. మీరు కాయిన్స్ ఎంత హోల్డ్లో పెట్టుకుంటే మనం అంత డబ్బు మనం బీ మన కాయిన్స్ ద్వారా సంపాదించుకోవచ్చండి. గుర్తుపెట్టుకోండి. ఇరవై వేల రూపాయలు కాయిన్స్ తీసుకుంటా అన్నారండి ఆయన. ఉండవు, కాయిన్స్ అన్నీ ఎగిరిపోతాయి. అర్థం చేసుకోండి. రెండు లక్షల రూపాయల బండి, అందులో ఇరవై వేల రూపాయలు కాయిన్స్ తీసుకుంటున్నారండి. ఓకేనండి, అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా కాయిన్స్ ఎక్కువ రేటుకి పెట్టుకునేలా చూసుకోండి. కాయిన్స్ హోల్డ్స్లో పెట్టు హోల్డ్లో పెట్టుకోండి. ఓకేనండి. ఓకే, మంచి గుడ్ న్యూస్ అండి డాడీ గారు. మీకు చాలా చాలా కృతజ్ఞతలు అండి. మీకు ఈ కాయిన్ని ఒక కొలుకు తీసారండి. మీరు కాయిన్ రేట్ కొంచెం పెరిగేలా చూడండి. మీ మేము కీబోని నమ్ముకొని చాలామంది కొన్ని వేల మంది కూడా ఉన్నాం కాబట్టి, కొన్ని వేల మంది కదా లక్షల మంది ఉన్నాం కీబోని నమ్ముకొని మూడేళ్ళు బట్టి. దీన్ని మీరు ఇప్పుడు పలుకు తీసుకొచ్చారు కాబట్టి మీకు పాదాభివందనాలు చెప్పుకుంటున్నామండి డాడీ గారు. ఓకేనండి, ఉంటామండి డాడీ గారు. నమస్తే అండి.